అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే వగ్గాణి చేసుకుంటున్నాము. దానికోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇదేమో వేయించిన శనగపప్పు పొడి అనమాట. ఇవేమో నానబెట్టుకున్న బొరుగులు, నానబెట్టుకొని ఒక అరగంట నీళ్ళలో పిండేసుకున్న బొరుగులు అనమాట. బాండి పెట్టుకొని అందులో తాలింపు గింజలు వేసుకొని, ఆయిల్ వేసుకొని ఫస్ట్, తర్వాత కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మూడు వేసుకొని వేయించుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతాయి అన్నమాట. అందులో కరివేపాకు కూడా వేసుకోవాలి, కానీ కరివేపాకు లేదు, వేయట్లేదు. ఇంకా వేయించుకోవడమే. ఈ మూడు వేయించుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అందులో పసుపు, ఉప్పు వేసుకొని బొరుగులు వేసేసుకోవడమే. నానబెట్టుకొని ఉంచుకున్న బొరుగులు తొందరగా అయిపోతుందండి. ఇది బొరుగులు చాలా హెల్దీ కూడా, ఎంత తిన్నా కానీ ఏమవదు. ఇది కర్ణాటక రెసిపీ అన్నమాట. మేము అక్కడ ఉండే వాళ్ళం, అప్పుడు బాగా అలవాటు అయింది ఇది. ఎంత తిన్నా ఏం అవ్వదు. ఆ మనం ఎక్కువ తింటే వెయిట్ పెరిగిపోతామేమో, ఇవన్నీ ఏముండదు. ఎంత తిన్నా ఏమవదు. బొరుగులు హెల్దీనే కాబట్టి అందులో ఏముండవు, తింటే మంచిదే, ఎవరైనా తినొచ్చు, ఎక్కువ తిన్నా ఏమవదు. వేయించిన శనగపప్పు పౌడర్ చేసుకొని ముందే ఉంచేసుకుంటే, బొరుగులు నానబెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి కట్ చేసుకొని పెట్టుకుంటే ఉప్మాలాగా తొందరగా అయిపోతుంది అనమాట. అయితే ఫ్రై చేసుకుంటున్నాను, బాగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు బొరుగులు వేసుకొని అందులో పసుపు పసుపు ఇందులోనే వేసుకోవాలన్నమాట. ముక్కలు వేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటది. పసుపు కలర్ కోసము పసుపు వేసుకోవాలి. ఆ చింతపండు అయితే కొంచెం ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. ఒక ఐదు ఆరు సరిపోను ఇది చేస్తున్నాను అనమాట. నేనైతే ఒక మూడు నిమ్మకాయలు పిండుకున్నాను. ఇందులో చింతపండు అయినా వేసుకోవచ్చు. ఆ చింతపండు పులుసు కానీ నిమ్మకాయ కానీ పిండుకోవాలి. లాస్ట్ లో ఈ తాలింపు వేగిన తర్వాత ఇందులో వేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే తాలింపులు వేసుకోలేదు, బొరుగులు వేసుకున్న తర్వాత అప్పుడు పిండుకున్నాను నిమ్మకాయ. అయితే ఆల్మోస్ట్ చాలా వాటికి వేగిపోయినాయి అనమాట. ఇందులో పప్పులు అవి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి తినేటప్పుడు. వగ్గాని నీళ్ళల్లో బొరుగులు నానబెట్టుకొని బాగా ఎక్కువ పిండకూడదు అనమాట. లైట్ లైట్ గా పిండుకొని ఉంచుకోవాలి.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఏగిపోతున్నాయి. ఏగిపోయిన తర్వాత వేసుకొని బొరుగులు వేసుకొని తిప్పుకోవడమే. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇస్తే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది అనమాట. మీ లైకే నాకు, మీ లైక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను నేను. ఇంకా ఇంకా వీడియోస్ పెడతానే ఉంటాను. మీరు లైక్లు ఎన్ని లైక్లు చేసే వరకు, ఎక్కువ చేసే వరకు. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, ఇంకా ఏమేమి మార్చుకోవాలి, ఇంకేంటి అనేది కామెంట్ పెట్టండి. నేను ఇంకా ఏమేమి రెసిపీస్ చేయాలో కూడా చెప్పండి, నేను చేస్తాను. నాకు చాలా వచ్చు అన్నీ, ఆల్మోస్ట్ చాలా వరకు చేస్తాను నేను. ఈ తాలింపు వేగటమే కొంచెం టైం తీసుకుంటది. బొరుగులు అయితే వేసేసుకున్నాను, వేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకంతే. ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనం ఎంత తిన్న ఎంతమంది చేస్తున్నామో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క సేరు బొరుగులు అయితే సరిపోతాయి. సేరు అంటే తవ్వ అంటారు కదా, తవ్వ అయితే ఒక మనిషికి సరిపోతాయి బొరుగులు. నానబెట్టుకుంటే కొంచెం అయిద్ది కాబట్టి ఆ ఈజీగా చేసేసుకోవచ్చు. హెల్దీ కూడా, ఏం అవ్వదు తిన్నా కానీ. వెయిట్ పెరిగిపోతాం లావు అవుతాం అని ఏముండదు. అప్పుడప్పుడు చేసుకోవాలి బొరుగులు. ఇదే వగ్గాణి అంటే నాకు చాలా ఇష్టం. వగ్గాణి బజ్జీ అయితే ఇంకా చాలా బాగుండిద్ది. బజ్జీ అయితే వేయలేదు, వగ్గాణి అయితే చేస్తున్నాము. బొరుగులు ఎక్కడైనా దొరుకుతాయి కాబట్టి చేసుకొని చూడండి. ఇక్కడ ఆంధ్రాలో తక్కువ మందికి తెలుసు ఈ వగ్గాణి. అప్పుడప్పుడు చేసుకొని వేడి వేడి తినేయాలన్నమాట. ఇది ఎక్కువసేపు నిల్వ ఉండదు తర్వాత తిందామంటే, ఎందుకంటే నీళ్ళలో నానబెట్టుకుంటున్నాం కాబట్టి. నిమ్మకాయలు అయితే పిండుకుంటున్నాను నేను, ఒక రెండు నిమ్మకాయలు అయితే పిండుకున్నాను. ఇంకంతా పిండుకొని బాగా కలిపేసుకొని లాస్ట్ లో పైన ఇది వేయించిన శనగపప్పు పౌడరు చల్లుకొని ఉంచుకోవడమే. ఇంకంతే, అయిపోయినట్టే. దీంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎక్కువ కోసుకోవాలండి. ఆ కొంతమంది కారం కూడా వేసుకుంటారు, నేనైతే కారం వేయను, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుండిద్ది. చాలా బాగా కుదిరింది కూడా. చూసారు ఎలా ఉందో. పసుపు అయితే ఎక్కువ వేయలేదు నేను, తక్కువ వేసుకున్నాను. ఇంకా ఎక్కువ పచ్చగా వేసుకుంటారు. ఇది రాయలసీమ కర్ణాటక రెసిపీ అన్నమాట. అటు సైడ్ ఎక్కువ ఇదే చేసుకుంటారు, ఏమన్నా ఫంక్షన్లు అయినా ఏదన్నా అయినా కానీ. సాల్ట్ అయితే సరిపోలేదు, కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను నేను మళ్ళీ.
తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువైందంటే అసలు తినలేము అనమాట. ఆ బొరుగులో కూడా కొంచెం సాల్ట్ కలుపుతారు కాబట్టి అందుకని చూసేసుకోవాలి ఇందులో. ఇంకా అంతేనండి. కనిపిస్తుంది పులిహోరలాగా కనపడుతుంది, కానీ ఇది వగ్గాని అండి. చాలా టేస్టీగా ఉంటది. ఇంకా మంచి కాంబినేషన్ ఇందులో బజ్జీ ఉంటే ఇంకా బాగుంటది. ఇంకా అంతే అండి. దాని మీద పౌడర్ అయితే చల్లుకుంటున్నాము. పెట్టుకునేటప్పుడు అది కలిపేసుకొని ప్లేట్స్ లో పెట్టేసుకుంటే చాలా బాగుండిద్ది, తినేయచ్చు. ఎక్కువ ఎక్కువ తిన్నా కానీ ఏం అవ్వదు. అటు కర్ణాటక సైడ్ ఏ ఫంక్షన్ అయినా సరే టిఫిన్ కింద వగ్గాని పెడతారనమాట. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, నమస్తే. వాళ్ళకి ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.